Hi guys, welcome back to another food vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్న క్రిస్మస్ ఏ విధంగా అయితే చేసుకున్నారు? మేమైతే సూపర్ అనమాట. నిన్న పాల్వంచ చర్చికి వెళ్ళాము, అక్కడైతే చాలా బాగుంది. నిన్న లైవ్ కూడా పెట్టాము, చాలామంది చూశారు. అయితే ఈరోజు మన ఫుడ్ వ్లాగ్ ఏంటో తెలుసా? గుడ్డు వెల్లుల్లి కారం అనమాట. ఈ రెసిపీ చాలామందికి చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేగడానికి కొద్దిగంత సాల్ట్ వేసుకుంటే చక్కగా వేగిపోతుంది అనమాట. దాని తర్వాత అందులో కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అసలు ఇష్టపడని వాళ్ళంటూ అసలు ఉండరండి. ఎంతమందికి ఈ వెల్లుల్లి గుడ్డు కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేసి అయితే చెప్పండి. దీంట్లో కొద్దిగా పసుపునైతే వేసుకున్నాం అనమాట. దాంతోపాటు మన ఇంట్లో ఏ మసాలా ఉన్నా పర్లేదు, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. అది వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి, లేకపోతే మాడితే అంత టేస్ట్ అనిపించదు. ఈ ముందుగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, దాంట్లోకి కారం, ఉప్పు, అంతే, ఇంకేం లేదు. చక్కగా అది కచ్చా బిచ్చగా అయితే దంచేసుకొని మంచి ఫ్లేవర్ అనమాట ఈ ఎగ్కి వెల్లుల్లి కారం అనేది. అది చక్కగా వేసేసుకోవాలి. వేసుకున్నాక మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం, ఇది బాయిల్ చేసుకున్న ఎగ్ చక్కగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని అటు ఇటు అనుకుంటూ తిప్పుకోవాలి, మాడకుండా చూసుకోండి. అస్సలు నిజంగా భద్రాచలంలో అయితే ఫుల్ చలి అనమాట. టోటల్ మీ దగ్గర ఎలా ఉందో తెలియదు కానీ ఇక్కడైతే చలికి అసలు లేవబుద్ధి కూడా కావట్లేదు, అట్లుంది చలి మాత్రం. అంతే అండి, ఎంతో సింప్లీగా టేస్టీగా అందరూ ఇష్టపడే విధంగా ఈ విధంగా అయితే వెల్లుల్లి ఎగ్తో రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో మీకు నచ్చిందా? ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోకండి. అండ్ ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు చేసుకోవట్లేదు, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఫైనల్గా అయితే ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని చక్కగా తినేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. Thank you for watching. Bye.